అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై వచనాన్ని మనము ధ్యానం చేద్దాం.
ఇంకాను అనేక విధములైన మాటల
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, ఇక్కడి నుంచి అండర్లైన్ చేసుకోండి, మీరు
సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులుగా మూర్ఖులుగా ఈ తరము వారికి వేరై వేరై రక్షణ పొందుడని వారిని వారిని హెచ్చరించెను హెచ్చరించెను.
మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. మూర్ఖులగు పుటౌట్లో అక్కడ సెకండ్ టూ నెంబర్ ఉంది, కింద చూడండి ఏమనుంది మూల భాషలో వంకరైన, ఏమనుంది?
ఉన్స్ వంకరైన.
వంకరైన. దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమంటే తెలుసా? అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం నలభై వచనంలో మూర్ఖులగు ఈ తరము వారికి. నిజంగా ఈ తరములో మనతో అనేక మంది మనకు కనిపిస్తుంటారు. కొందరు మనుషుల్లా ప్రవర్తిస్తుంటారు, కొందరు మరి ఇది చేసేదా చేయదగునా చేయకూడదని ఆలోచించకుండా మూర్ఖత్వంతో ఉన్న ప్రజలు మన మధ్య మనతోటే ఉండొచ్చు. కానీ ప్రభు వాక్యం సెలవిస్తుంది, మూర్ఖులకు ఈ తరము వారికి ఏమై ఉండాలంట మనము? ప్రతి క్రైస్తవుడు ఎలా ఉండాలి? దేవుని విశ్వసిస్తున్న ప్రతి క్రైస్తవుడు దేవుని నమ్మాలి, నిజంగా నేను రక్షణ పొందుకోవాలనుకుంటున్న ప్రతి క్రైస్తవుడు ఏమై ఈ తరము వారికి, అనగా ఈ తరములో ఉన్న అనేక మంది మనుషులకు, మంచివారే కానీ మూర్ఖులే కానీ ఈ లోకంలో అన్యులే కానీ ఎవరైనప్పటికీ ఇటువంటి వారికి, ఈ తరము వారికి మనం ఎలా ఉండాలి? వేరై ఏం పొందాలి? రక్షణ పొందుడని వారిని వారికి చెప్పెను అని లేదు, ఏమనుంది? వారికి హెచ్చరించెను. హెచ్చరింపు. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడు, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై. నిజంగా ఈరోజు ప్రతి క్రైస్తవుడు అన్యులతో పొత్తు పెట్టుకొని అలానే జీవిస్తున్నా. బయటికి వెళ్తే అన్యులెవరో క్రైస్తవులెవరో కనిపెట్టడం కష్టంగా ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే దేవుడి వాక్యం సెలవిస్తుంది, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై. అందుకే నేను అంటాను, ప్రతి క్రైస్తవుడికి ఒక ప్రత్యేకత అంటూ ఉండాలి. నిన్ను చూసి, నువ్వు మాట్లాడే మాటను బట్టి, నువ్వు ప్రవర్తించే తీరును బట్టి ఎదుటి వ్యక్తి నిన్ను క్రైస్తవుడిగా గుర్తించాలి, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా గుర్తించాలి. లేదా నీ యొక్క వస్త్ర విధానాన్ని బట్టి, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి, నువ్వు చూసే చూపును బట్టి, నువ్వు ప్రవర్తించే తీరును బట్టి, నువ్వు ఇతరులతో మెదిలే తీరును బట్టి లోకంలో ఉన్న అనేక మంది నిన్ను క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా గుర్తుపట్టాలి. ఈరోజు అలా ఉన్నావా? మన వస్త్రధారణ ఆ రీతిగా ఉందా? మనం మాట్లాడే తీరు ఆ రీతిగా ఉందా? మనం చూసే తీరు ఆ రీతిగా ఉందా? లేదు. మనము మూర్ఖులకు ఈ తరము వారికి వేరే జీవించకుండా వారితో పాటు జీవిస్తున్నాం. హల్లెలూయా.
మనకి వారికి పెద్ద తేడా అంటూ లేదు. దేవుడు ఏమంటున్నాడు? ఈ తరము వారికి మీరు ఎలా ఉండాలి? కలిసిపోయి ఉండకూడదు, వారితో పొత్తు పెట్టుకోకూడదు. ఏమన్నాడు? వేరై వేరై, completely you should be separated from the worldly people. అంటే ఈ ప్రపంచంలో, ఈ లోకంలో ఉన్న వారితో పొత్తు పెట్టుకోకుండా వేరై, you should be live separately. Hallelujah. Each and every one should identify as you a Christian son or daughter. Hallelujah. నేను క్రైస్తవ కుమారుడిగా, దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా ప్రతి వ్యక్తి గుర్తించే విధంగా నీ ప్రవర్తన, నీ యొక్క తీరు ఆ రీతిగా ఉండాలి. హల్లెలూయా. కానీ ఈనాటి క్రైస్తవ్యం లోకంతోటే. హల్లెలూయా. లోకులు ఆనందిస్తుంటే మనం వారితో పాటు ఆనందించటం. వాళ్ళు వ్యర్థమైన సినిమాల వెంబడి తిరిగితే మనం కూడా తిరుగుతున్నాం. ఎక్కడుంది వ్యత్యాసం? ఎక్కడ వేరై ఉంటున్నాం? నడు సినిమాకి పోదామా అని ఎవరైనా నీతో అంటే, ఆ పోదాం బ్రదర్. ఎక్కడుంది వేరే? ఎక్కడుంటున్నావు? You should be live separately. నడు తాగుదాం పదా అంటే చలో బ్రదర్ తాగుదాం. వేరై వేరై. Hallelujah. You should not be same to same. లోకంలో ఉన్న వారితో నువ్వు యాజ్ it ఈస్గా ఉండొద్దు, వారికి నీకు తేడా ఉండాలి. హల్లెలూయా. ఆదివారం వచ్చింది, క్రైస్తవుడు ఎక్కడ ఉండాలి? ఎక్కడ? ఆయన నివాసములో, ఆయన మందిరంలో ఉండాలి. కానీ మనం పొద్దున్నే లేచి ఫ్రెండ్ లేదా ముందే ప్లాన్ చేసుకుని ఈరోజు బయటికి ట్రిప్కి వెళ్దాం, హల్లెలూయా, లేదా బయటికి పబ్కి వెళ్దాం, లేకపోతే మూవీకి వెళ్దాం, లేకపోతే ఆల్కహాల్ సేవిద్దాం, లేకపోతే సిగరెట్ తాగుదాం, లేకపోతే నేచర్ని ఎంజాయ్ చేద్దాం, ఎక్కడెక్కడికో గర్ల్స్ తోటి బయటికి వెళ్దాం, లేదా బాయ్స్ తోటి బయటికి వెళ్దాం, let's enjoy the day. ఒకటి గుర్తుపెట్టుకోండి లైఫ్లో, each and every Christian, Sunday is not a holiday for Christians. Hallelujah. Are you understanding what I'm saying? Sunday is not a holiday for Christians. Sunday is a holy day for each and every Christian. Am I right? Am I right? అనగా ఆదివారం మనకి పరిశుద్ధ దినం, విశ్రాంతి దినం. దాన్ని ఎలా ఆచరించాలంట? అందుకే మనం మర్చిపోతామని ఒక్కొక్క ఆదివారం. ఒక బ్రదర్ ఉండే, ఏమయ్యా ఆదివారం రాలేదని సేవకుడు అడిగితే, అయ్యా నేను ఆదివారం అనే మర్చిపోయాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను లేవలేదు, లేచి యథావిధిగా మండే టు సాటర్డే ఎలాగైతే రోజు వ్యాపారం చేసుకుంటానో ఆదివారం కూడా అలానే వ్యాపారానికి వెళ్ళిపోయాను. ఎక్కడున్నావు నాన్న అంటే పనికాడున్నాయి గారు. మరి ఈరోజు ఆదివారం చర్చికి రా. అయ్యో ఆదివారం అయ్యా, అరే ఒక్క మాట నిన్న ఫోన్ చేసి గుర్తు చేస్తే అయిపోగా, నేను ఈ పాటికి చర్చిలో ఉందో అంటే నీకు గుర్తు చేయాలి రేపు సండే అని. హల్లెలూయా. అంతగా సంపాదించి ఎక్కడికి తీసుకుపోతావు? ఏది నీతో రాదు అని తెలీదా? హల్లెలూయా. ఏది నీది కాదు అని, ఏది నీకు శాశ్వతం కాదు అని తెలీదా? అందుకే ఈరోజు లోకస్తులతో మనం పొత్తు పెట్టుకొని, అందుకే ఏమన్నాడు, అన్యునికి మనకి పొత్తు ఉండకూడదు, లోకస్తులతో పొత్తు ఉండకూడదు, లోకస్తులతో సహవాసం నో.
They are enjoying is as a holiday, but we should enjoy as a holiday. చాలామంది నన్ను అంటారు, ఏరా ఎప్పుడు చర్చు దేవుడు అంటావు, ఏ ఒక్క ఆదివారం కూడా మాతో బయటికి రావు అంటే ఇంకెప్పుడు రా నువ్వు ఎంజాయ్ చేసేది, ఎప్పుడు రా, ఏ పండగలకు రావు, ఎక్కడికి రావు, నీకు నీ లైఫ్లో ఎంటర్టైన్మెంట్ ఏది, ఎంజాయ్మెంట్ ఏది, నువ్వు ఎక్కడ ఆనందిస్తావు, నీకు మీకు ఎక్కువ పండగలు కూడా ఉండవు అంటే ఏం మాట్లాడుతున్నావు? Hallelujah. Each and every Sunday is a festival to me. I will enjoy like that. Hallelujah. ప్రతి ఆదివారం నాకు పండగే. నేను ప్రతి ఆదివారం పండగలానే దాన్ని ఆచరిస్తాను, అది ఘనంగానే ఆచరిస్తాను. మీరే నేను అందుకే ఎవ్రీ సండే నేను ఏదో పాత బట్టలు వేసుకొని యథావిధిగా రాను. చాలామంది అయితే షార్ట్లు వేసుకొని వస్తారు. హల్లెలూయా. నైట్ డ్రెస్ వేసుకొని వస్తారు. హల్లెలూయా. మాసిపోయిన బట్టలు వేసుకొని వస్తారు, బట్టలు లేనట్టు. అదే ఫంక్షన్లోకి అయితే అది ఖరాబ్ అయినా డ్రై క్లీనింగ్ ఇచ్చుకొని మరి, లేదా ఐరన్ చేసుకొని మరి ఇక్కడికి ఐరన్ చేసుకొని రాం. ఫంక్షన్కి మాత్రం, పెళ్ళిళ్ళకి మాత్రం బంధువుల మధ్యలో ఒక ఆర్భాటంతో వెళ్తాం. హల్లెలూయా. ఇక్కడికి మాత్రం కొందరు స్నానం చేయకుండా వస్తారు మహానుభావులు. హల్లెలూయా. ఇది దేవుని ఆలయం. దీని నువ్వు ఆయన సంఘంలో ఆయన నువ్వు ఎంత ఘనంగా ఆయనని ఘనపరుస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అందుకే ఉన్నది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. హల్లెలూయా. అందుకే ఏమంటే ఈ రోజు నుంచి మనం ఎలా ఉండాలి? సండే వస్తే అందరిలానే మనం ఇంట్లోనే ఉండాలా? లోకస్తులతో తిరగాల? ఎక్కడ ఉండాలి? ఆయన నివాసంలో ఆయనతో ఉండాలి. అందుకే మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ఉండుడని వారిని హెచ్చరించెను. ఈరోజు నేను హెచ్చరిస్తున్నాను ఏమని? మీరు లోకస్తులతో కలిసి ఉండకూడదు. You should live separately, you should be separate. అర్థమవుతుందా? Hallelujah. You should be separate from them. అందుకే మరొక మాట, ఇంకోటి, వారిలా ఉండకూడదు, వారిలా ఉండకూడదు. వారికి నీకు పక్కన పక్కన నిల్చోబెడితే తేడా ఉండాలి ఖచ్చితంగా. ఎంత తేడా తెలుసా? ఒక స్త్రీకి ఒక పురుషుడికి ఎంత తేడా ఉంటుందో ఈరోజు ఒక అన్యుడికి, లోకస్తుడికి, ఒక క్రైస్తవుడికి అంత తేడా ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈ రోజు నిజంగా క్రైస్తవ యవనస్తుల్ని యవనస్తురాల్ని పక్కన పెట్టి అన్య లోకస్తుల్ని పక్కన పెడితే ఎవరెవరు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నా. They are maintaining their styles, మనం కూడా మనం మెయింటైనింగ్ their styles. ఇంకా నయం ఒక రకంగా వాళ్ళే మంచుకున్నారు గుర్తుపట్టేటట్టు. హల్లెలూయా. మనం మాట్లాడే విధానాన్ని బట్టి అవతలోడు నువ్వు క్రైస్తవుడువా అని అడగాలి. ఎప్పుడన్నా నిన్ను ఎవడన్నా అడిగాడా? నిన్ను ఎవరైనా బ్రదర్ మీరు క్రైస్తవురా, మీరు క్రైస్తవులా, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అని అడిగారా ఎవరైనా అన్యులు? అడగరే. ఎందుకంటే మనం లోకస్తులతో అన్న వారిలానే షర్టు పాయింట్ వేసుకుంటున్నాం కదా, ఇంకేమైనా వేసుకోవాలంటే నో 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 నో, నువ్వు మాట్లాడే తీరును బట్టి నిన్ను క్రైస్తవుడు కాదా అని జనాలు గుర్తిస్తారు. అందుకే ఏమన్నాడు మొదటిగా, మూర్ఖులకు ఈ తరం వారికి వేరై, ఇప్పటి నుంచైనా వేరుగా ఉండు. హల్లెలూయా. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళకు. అర్థమవుతుందా? అన్న సండేనే వెళ్ళకూడదా, మిగతా రోజులు వెళ్ళొచ్చంటే no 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 no.
వేరై కంప్లీట్గా. హల్లెలూయా. మరి ఎవరితో తిరగాలన్నా దేవుని బిడ్డలతో తిరుగు. హల్లెలూయా. వాక్యాన్ని వాక్యానుసారంగా ఆ, అనుసరిస్తూ జీవిస్తున్న బిడ్డలతో సహవాసం చేయి. బైబిల్లో చెప్తుంది తెలుసా, ఏమని తెలుసా? దేవునికి ప్రార్థన చేసేవారు, సంఘముగా కూడి ప్రార్థించే వారితో, సంఘ బిడ్డలతో, విశ్వాసులతో నువ్వు సహవాసం చేయాలి, కానీ ఈ లోకస్తులతో కాదు, భక్తిహీనులతో కాదు. అందుకే you should live you should live separately from them. You should not same to same. అసలు నీ వారికి నువ్వు సేమ్ ఉండకూడదు. There should be a difference.